Hello friends, welcome to Mahi Home Tips. ఇవాళ వీడియోలో వచ్చేసి Makka garelu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా హెల్తీగా అండ్ easy గా tasty గా Makka garelu ఈరోజు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా simple గా కూడా అయిపోతుంది. ముందుగా మొక్కజొన్నల్ని ఈ విధంగా ఒలుచుకొని పెట్టుకోవాలి. కొంచెం ముదిరినవి తీసుకోవాలి, మరీ లేతగా తీసుకుంటే మనకి ఆయిల్ పీల్చేస్తాయి, సరిగ్గా రావు. ఇలా కొంచెం డ్రై అయిన తర్వాత తీసుకొని వీటిని ఫ్రెష్గా కడిగేసుకొని ఒక మిక్సీ జార్లో వేసేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొంచెం అల్లం ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి, మీ కారం టేస్ట్కి తగ్గట్టు. ఇలా వేసుకొని మిక్సీపై మూత పెట్టేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా రావాలి. లైట్గా వాటర్ వేసుకుంటూ మిక్సీ పట్టేసుకోవాలి, ఎక్కువగా వాటర్ యాడ్ చేయకూడదు. తర్వాత దీంట్లోకి కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. తర్వాత ఒక వన్ టీ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక వన్ టీ స్పూన్ వరకు కారం కూడా యాడ్ చేసుకుంటే మనకి కలర్ బాగా వస్తాయి. ఈ విధంగా మొత్తం పిండిని కలిపేసుకోవాలి. మనకి మరీ లేతవి అయితే మనకి దాంట్లో వాటర్ ఎక్కువగా వచ్చేసి ఆయిల్లో వేయగానే విడిపోతాయి. ఇలా కొంచెం గట్టి పడ్డ తర్వాత గింజ ఇలా తీసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ పై ఆయిల్ ఫుల్గా పె హీట్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఇలా ఫింగర్స్ తోటి ప్రెస్ చేసుకుంటూ వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని స్టవ్ మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటూ వీటిని వేయించుకోవాలి. కలర్ ఈ విధంగా వచ్చేంత వరకు వీటిని వేయించుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఫైనల్గా ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత వీటిని సపరేట్ చేసేసుకోవాలి. మిగతా పిండి మొత్తాన్ని ఈ విధంగానే చేసేసుకుంటే మనకి చాలా simple గా అయిపోతుంది అనమాట. ఈవినింగ్ టైం స్నాక్స్లా అయినా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా అయినా చాలా tasty గా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ recipe మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.